తెలంగాణ ప్రభుత్వం మంత్రులు కలిసి రాష్ట్ర సంపదను దోచుకుంటున్నారని బీజేఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి ఆరోపించారు. తెలంగాణ స్టేట్ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్లో అతిపెద్ద భూ కుంభకోణం జరిగిందంటున్న మహేశ్వర్ రెడ్డితో మా special correspondent Rajasekhar face to face.
Right, మనతో పాటు బీజేఎల్పీ లీడర్ ఏలేటి మహేష్ రెడ్డి మనతో పాటు ఉన్నారు. సార్, ఏంటి దేశంలో అతిపెద్ద కుంభకోణం అని చెప్పేసి మీరు చెప్తున్నారు. కాంగ్రెస్ డబ్బులు దోచుకొని అతిపెద్ద నాయకులుగా దేశంలోనే చలామణి అని చెప్తున్నారు. అసలు ఈ స్కామ్ ఏంటి, ఎలా జరుగుతుంది, ఎట్లా కనుగొన్నది?
దేశంలోనే అతిపెద్ద కుంభకోణంగా 6,29,000 కోట్ల రూపాయల ఆస్తిని 5,000 కోట్లకే దారాదత్తం చేసి ఈరోజు మరి లక్షల కోట్ల రూపాయలు తద్వారా సంపాదించుకొని దేశంలోనే రిచెస్ట్ పొలిటీషియన్గా మారాలని రేవంత్ రెడ్డి చూస్తున్నట్టుగా నేను ఇప్పుడే మీకు ఆరోపణ చేసిన మాట వాస్తవం. అంతేకాదు, హిల్ట్ అనేది ఇది ఒక అతిపెద్ద కుంభకోణం. హైదరాబాదులో ఉన్నటువంటి రింగ్ రోడ్ లోపల, ఓఆర్ఆర్ లోపల ఉన్నటువంటి 9,200 ఎకరాల భూమి ఈరోజు మరి కేవలం ఎస్ఆర్ఓ రేట్లో 30%, రిజిస్ట్రేషన్ వాల్యూలో 30%కి మరి వాళ్ళకి ఇచ్చేసి దాంట్లోనే కన్వర్షన్ చేసి మల్టీజోన్గా వారికి అవకాశం ఇస్తున్నారంటే ఇంతకన్నా ఘోరం ఇంకొకటి లేదు. అవే డబ్బులతోటి ఈ రాష్ట్రంలో ఉన్న అప్పులను తీరిపోయే అవకాశం ఉంటుండే, కానీ అది ఇండస్ట్రియలిస్టులకు అమ్మేసి మరి సొమ్ము చేసుకొని ఈరోజు ఈయన దేశంలో అతిపెద్ద అతి రిచెస్ట్ పొలిటీషియన్ కావాలని ఈయన తాపత్రయపడుతున్నాడని, మరి దీనికి క్యాబినెట్ ఎందుకు ఆమోదం తెలిపింది, క్యాబినెట్ ఎందుకు సపోర్ట్ చేస్తున్నది అని మేము ప్రశ్నిస్తున్నాం.
ఎందుకు కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇలా చేయాల్సిన అవసరం ఉంది? ఇంకొకటి, మీరు ఆర్ఆర్సీ ట్యాక్స్ అని చెప్పినారు, ఏంటి ఇది?
రేవంత్ రాహుల్ క్యాబినెట్ కలిసి చేస్తున్నటువంటి ఈ స్కామ్లో దీని ద్వారా వచ్చే సొమ్ము ఆర్ఆర్సీ ట్యాక్స్కి మేము చెప్తున్నాం.
రైట్, ఇది మంత్రి ఏలేటి మహేష్ రెడ్డి చెప్తున్న సందర్భం. ప్రభుత్వంలో అతిపెద్ద కుంభకోణం, దేశంలో అతిపెద్ద కుంభకోణము, దాదాపు 4.5 నుంచి 5 లక్షల 6 లక్షల వరకు ఈ కుంభకోణం ఉంటుంది. ఈ కుంభకోణం జరిపి దేశంలో అతిపెద్ద పొలిటీషియన్ కదా అని చెప్పేసి రేవంత్ ప్రభుత్వం చూస్తుంది. వచ్చిన ఈ కమిషన్లోనే అధిష్టానాన్ని కూడా కమిషన్ ఇవ్వబోతుందని చెప్పేసి మహేష్ రెడ్డి చెప్తున్న సందర్భం. కెమెరామెన్ జయరాజ్తో రాజశేఖరచారి, metro TV, Hyderabad.